Gunde ninda gudi gantalu serial శుక్రవారం ఎపిసోడ్ మనోజ్ రోహిణి కొత్త బిజినెస్ మొదలు పెట్టడం చుట్టూనే సాగిపోతుంది. ఆ షాపు చూడటం, పేరు చర్చ జరగడం, ప్రభావతి అలగడం లాంటి సీన్లు ఈ ఎపిసోడ్ను ఆసక్తికరంగా మలిచాయి. gunde ninda gudi gantalu serial ఈ రోజు అంటే నాలుగు వందల తొంభై తొమ్మిదవ ఎపిసోడ్లో మనోజ్ నిజ స్వరూపం బయటపడడంతో పాటు బాలు తల్లి ప్రేమ కట్టిపడేసింది. ఈ ఎపిసోడ్ చాలా వరకు మనోజ్ రోహిణి కొత్త బిజినెస్ మొదలుపెట్టే ప్లాన్ చుట్టూనే తిరిగింది. మరి ఈ ఎపిసోడ్లో ఇంకా ఏం జరిగిందో ఓసారి చూద్దాం. ఈనాటి ఎపిసోడ్ బాలు మనోజ్ ను ఫర్నిచర్ షాప్ కొనిపించే సీన్ తో మొదలవుతుంది. తాను మంచి ఫర్నిచర్ షాప్ చూశానని బాలు అంటాడు. మనోజ్ మాత్రం తన రేంజ్కు తగిన షాప్ కావాలని బిల్డప్ ఇస్తాడు. gunde ninda gudi gantalu serial శుక్రవారం ఎపిసోడ్ మనోజ్ ను బాలు ఫర్నిచర్ షాప్ ను చూసేందుకు ఒప్పించే సీన్తో మొదలవుతుంది. తాను మంచి ఫర్నిచర్ షాపు చూశానని బాలు అంటాడు. మనోజ్ మాత్రం తన రేంజ్కు తగిన షాపు కావాలని బిల్డప్ ఇస్తాడు. ప్రభావతి కూడా అతనికి వంత పాడుతుంది. అది చాలా మంచి షాప్ అని, మీ దగ్గరున్న డబ్బుకు వస్తుందనే అనుకుంటున్నట్లుగా బాలు అంటాడు. మీ దగ్గరున్న డబ్బుకు వస్తుందనే అనుకుంటున్నాను అని బాలు అంటాడు. అందుకు రోహిణి కూడా బాగానే ఉంది అని అంటుంది. మనోజ్ ఇష్టం లేకపోయినా సరే అంటాడు. అయితే ఈ క్రమంలో బాలును వాళ్లు నిందించడంతో మీనా అతన్ని పక్కకు తీసుకువెళ్లి క్లాస్ పీకుతుంది. వాళ్లకు లేని దురద మీకెందుకు అనంటుంది. వాణ్ణి ఎన్ని మాటలన్నా ఎంతైనా నాకు అన్న కదా, వాడు బావుండాలని కోరుకుంటాను అని బాలు అనడంతో మీనా కాస్త కూలవుతుంది. ఆ తర్వాత ఫ్యామిలీ మొత్తం కలిసి ఫర్నిచర్ షాపు చూడ్డానికి వెళతారు. ఇంత పెద్ద షాపుకు మా మనోజ్ ఓనర్ కాబోతున్నాడు అంటూ ప్రభావతి మురిసిపోతుంది. ఇంతలో ఓనర్ వచ్చి సత్యంతో పాటు అందరి ముందే బాలుని పొగుడుతాడు. ఇంత గొప్ప కొడుకును కన్నా మీరు అదృష్టవంతులు అనంటాడు. అది విని సత్యం సంతోషిస్తాడు. ముందు మీరు షాపు చూస్తే తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం అని ఓనర్ అంటాడు. దాంతో అందరూ షాపు మొత్తం తిరిగి చూస్తారు. ఇంతలో మనోజ్ వెళ్లి ఓనర్ చైర్లో దర్జాగా కూర్చోవడం చూసి బాలు మందలిస్తాడు. దాంతో రోహిణి జోక్యం చేసుకుంటూ, ఇది ఇల్లు కాదు, మనోజ్ ఇప్పుడు బిజినెస్ మ్యాన్ కాబోతున్నాడు, పబ్లిక్లో కాస్త మర్యాద ఇవ్వడం నేర్చుకో అని అంటుంది. దాంతో మీనా జోక్యం చేసుకుని రోహిణికి క్లాస్ పీకుతుంది. అది చూసి ప్రభావతి ఓర్వలేక మీకు కుళ్ళుగా ఉన్నట్లుంది అని బాలు మీనాతో అంటుంది. బాలు మాత్రం మనోజ్ను ఇలా కుర్చీలో దర్జాగా కూర్చోవడం చూసి చాలా బావుంది అంటాడు. అతన్ని ఓ ఫోటో తీసుకుంటాడు. అటు ఇంట్లో అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. మీనా మాత్రం వాళ్లకు వడ్డిస్తూ ఉంటే నువ్వు కూడా కూర్చో అని బాలు అంటాడు. నువ్వు మాతో కలిసి తినడం ఎప్పుడూ చూడలేదు అని రవి అంటాడు. వంటలు చాలా బాగా అయ్యాయని అంటాడు. తన కోసం కూరలు ముందే తీసుకుని పెట్టుకుంటుందిలే అని ప్రభావతి అనడంతో లేచి చూపించండి అని మీనా అత్తపై మండిపడుతుంది. దాంతో సత్యం, రవి, శృతి కూడా మీనాకు మద్దతుగా ప్రభావతిని నిలదీస్తారు. అందరితో మాటలు అనిపించడానికి ఇలా చేస్తున్నావా అని ప్రభావతి అంటుంది. ఆ తర్వాత టాపిక్ మారుద్దాం అంటూ రవి, శృతి ఇంతకీ షాపుకు ఏం పేరు పెడదాం అని అనుకుంటూ మనోజ్ రోహిణిని అడుగుతారు. షాపుకు పెద్దవాళ్ల పేర్లు పెడితే బావుంటుందని అమ్మమ్మ పేరు పెడదామని సత్యం తల్లి పేరు సజెస్ట్ చేస్తుంది మీనా. అవును, సుశీల ఫర్నిచర్ చాలా బావుంటుందని బాలు కూడా అనడంతో సత్యం తెగ సంతోషిస్తాడు. మా అమ్మ పేరు బావుంటుంది అనంటాడు. కాని ప్రభావతి మాత్రం తన కొడుకు తన పేరు చెబుతాడని ఆశగా చూస్తూ ఉంటుంది. ఏదైనా మోడ్రన్ పేరు పెట్టాలనుకున్నట్లు మనోజ్ చెప్పడంతో ప్రభావతి తినడం మధ్యలోనే ఆపేసి లేచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనోజ్, రోహిణి తన గదిలోకి వెళ్లి షాపు పేరు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో బాలు వాళ్ల రూము దగ్గరకు వస్తాడు. షాపుకు అత్తయ్య పేరే పెడదామని రోహిణి అంటుంది. వద్దని మనోజ్ వారిస్తాడు. ఆమె పేరు నీ బ్యూటీ పార్లర్కు పెట్టుకున్నావు, మీనా తన పూల షాపుకు పెట్టుకుంది. రెండు వ్యాపారాలు ఎలా అయ్యాయో చూశాం కదా, ఆమె పేరు కలిసిరాదు, వద్దు అనంటాడు. ఇదంతా బాలు ఫోన్లో రికార్డు చేస్తాడు. తర్వాత గదిలోకి వెళ్లి షాపుకు తన తల్లి పేరే పెట్టాలని, లేకపోతే నిన్ను ఇంట్లో నుంచి గెంటేయిస్తానని బెదిరిస్తాడు. అసలు మీ అమ్మంటే పడదు, కాని ఆమెపై ఇంత ప్రేమ దాచుకున్నారా అని మీనా అంటుంది. ఆమె తనను ఎన్ని మాటలన్నా ఎప్పుడో ఓసారి తనను దగ్గరకు తీసుకుంటుందని ఆశగా ఎదురుచూస్తున్నాను అంటాడు బాలు. ఆ మాటలు విని ప్రభావతి మురిసిపోతుంది. అంతటితో గుండె నిండా గుడిగంటలు ఈనాటి ఎపిసోడ్ ముగుస్తుంది.